ఇగో ఇక్కడ కట్ చేయి.
ఇందా, తిను, మొత్తం నీకే. తిను, బాగుంటాయి.
తిన్న పిల్లలకి కొన్ని తీసి పెట్టేద్దాం.
పిల్లలు కూడా తింటారు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు వీటిని. నాలాగా లేటుగా 10 సంవత్సరాల తర్వాత భార్యకి ఇష్టమైనవి ఇలాగ చేసి పెట్టిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నన్ను కూడా మీ లిస్ట్లో చేర్చుకోండి. తన సంతోషమే నా సంతోషం.
నిజంగా.
హ్యాపీగా అనిపించింది ఈరోజు.
నెల్లూరు నుంచి ఈ కాయ తెచ్చుకునేటప్పుడు నాకు అసలు ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోతామా, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోతామా, ఎప్పుడెప్పుడు కోపిచ్చేద్దామా ఈ కాయని పట్టుకొని చూస్తాం.
కృపాకి ఇది ఎప్పటి నుంచో కోరికంట, ఇలాగ ఒక కాయ తెచ్చి ఇంటి దగ్గర కట్ చేయాలనేది.
ఇప్పుడు కల కాదు ఇది, చాలా రోజుల కల. ఆ దారి నన్ను టౌన్కి వెళ్ళినప్పుడు చూస్తుంటే చాలా ఎక్కువ రేటు ఉంటుందేమో, మనం కొనలేమేమో అని ఆ ఫీలింగ్తో ఉండేది. వచ్చేటప్పుడు చిన్న చిన్న కాయలు కనిపించేసరికి ఒకసారి అడిగి చూద్దాం ఎంత చెప్తారో రేట్ అని అడిగి చూస్తే మాత్రం తక్కువగానే చెప్పారు.
కేజీ 30 రూపాయలండి పనసకాయ. ఇవైతే ఈ చెట్లు అయితే మాకైతే దొరకవు అనమాట.
ఎలా ఉందో చూసి కొయ్యాలి. కోసిన తర్వాత విత్తనాలు ఎలా ఉంటాయో,
తినడానికి బాగుంటాయా ఏమో తెలియదు, లోపల ఉంటాయి కదా. కోసిన తర్వాత చూద్దాం. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కృప ఇష్టపడి కొన్న పనసకాయని నేను కట్ చేస్తాను. ఫస్ట్ టైం ఇలాంటి కాయని కట్ చేయటం. ఇది కట్ చేసేటప్పుడు చేతికి నూనె పూసుకోవాలంట, ఆయిల్.
ఏమయ్యా?
తెలియదు.
గ్లౌజులున్నా బాగుంటాయి.
గ్లౌజులున్నా బాగుంటాయి. కామెంట్లు వస్తాయిలే.
అవునా?
కామెంట్లో చెప్తారు ఎందుకనేది. ఓకే.
కొయ్యటం వచ్చియా?
తెలియదు. కోయటమే, కోసేయటమే కదా. ఏమన్నా స్పెషల్గా ఉందా?
ఏమో, అది కొత్తగా ఏదన్నా ఉంటుందేమో కదా. నాకు భలే ఇష్టం ఈ పనసకాయ అంటే. దీనికి ఒక చరిత్ర ఉంది.
చూసావా, కత్తికి కూడా పుయ్యాలి నూనె నాకు తెలిసి.
అయ్యో, తాటికాయ కదా వద్దు. ఎట్ట చీరద్ది ఇక్కడ మొదలు కొయ్యకుండా నువ్వా? ఇక్కడ మొదలు కొయ్యా, ఇక్కడ కట్ చేయి మొదలు.
ఏ తాటికి కదా.
మధ్యలోకి ఎట్టుంటుందో తెలీదు.
తెలీదు.
నాకైతే చాలా ఆశగా ఉంది, ఎట్లాగుంది కాయలు బాగుంటే తినాలి.
కింద ఉండమ్మాయి.
ఇగో ఇక్కడ కట్ చేయి. పెద్ద ఎత్తున.
ఇందాక కూడా తీసా, అదిగో అమ్మాయి.
ఒకటే.
ఇంకా ఇదిగా నువ్వు అంగట్లో కొండే లాగొచ్చింది చూడు.
తీయ.
బా.
<laughs> అయితే ఎందుకు తీసుకున్నానా?
చూడండి ఫ్రెండ్స్, పెరుక్కొని తినేస్తుంది.
నే పెరుక్కోలే, తీయ అన్నా.
తెచ్చింది కూడా తినేదానికి, పడేసేదానికి కాదు.
నాకు భలే ఇష్టం ఏ పనసకాయలు. ఈ రోజు నెల్లూరు మీదే నాకు అనిపించింది, అబ్బా ఎన్ని రోజుల కల ఒక్కసారిగా ఒక కాయలాగా నెరవేరిందిరా అనుకున్నా.
పోయినప్పుడల్లా
ఇంటికి వస్తుంటే వచ్చే ఆనందం వేరేగా ఉంది. ఎందుకు ఎప్పుడెప్పుడు ఇంటికి పోయి కోసుకొని తింటామని. మా పిల్లలకి చాలా, వాళ్ళకి కూడా ఇష్టమే. కాయలంటే ఎవరికి ఇష్టం లేకుండా ఉండదు. కానీ ఒక్కొక్కసారి తెచ్చుకునే విధానం, తినే విధానంలో సంతోషం ఉంటుంది. మామూలుగా కొనుక్కునేసాం అనుకో, కాయలు తెచ్చుకున్నట్టు కాదు. ఇప్పుడు కాయ తెచ్చుకున్నాము, మనమే కోసాము, మనమే వలుస్తున్నాము, ఇప్పుడు మనమే తింటున్నాం.
అదిరిపోయింది.
ఇంకా పోయినప్పుడల్లా బాగా నేర్చుకో కటింగ్.
కటింగ్ అది ఇంతే కటింగ్. దీంట్లో ఇవి కూడా తీయగా ఉన్నాయి కృప.
నేను అయ్యి అక్కడ టెస్ట్ చేసిన చూసిన, తిట్టావు నువ్వు. తినబాక. ఏమో తినకూడదేమో అట్లనే.
చిన్న తీగలేవు అవి, సరిగ్గా ఉన్నాయి కదా.
నేను కొంచెం ఎట్లాగా ఉంటాయని ఒక పీస్ తీసుకొని నోట్లో పెట్టుకున్నా, తీయగా ఉన్నాయి.
వద్దా?
ఏమో.
ఈరోజు కేజీ 30 రూపాయలు పడింది. మీ ఏరియాలో వీటి రేట్ ఎంత చెప్పండి. ఓకే, మొత్తం వలిచేసా.
ఉంటాయి ఎతికి. ఉయ్, ఉంది ఒకటే.
ఆడుందా? ఆడుందా?
లేదులే.
లేదు. వా. చూడా, దీనికి ఉన్నాయి మొత్తం విత్తనాలేనా? అవును, నిజమే, విత్తనాలు ఉంటాయి దీనికని. ఫ్రెండ్స్ చూడండి, వావ్.
తొందరగా కొయ్యా. కొయ్యబాక, అదే టేస్ట్.
చూడు కృప, పాలు వస్తున్నాయి. సూపర్గా వచ్చిందా? నీట్గా వచ్చింది. పెద్ద విత్తనం కూడా గుండ్రంగా ఉన్నాయి, ముంత మామిడికాయలు నేటు.
ఈ విత్తనాలు తీసుకెళ్ళి అడవి మీద కానీ చల్లేస్తే మలిచిపోతాయి కృప.
మన అడవుల్లో కూడా వచ్చేస్తాయి.
ఆ?
మన అడవుల్లో కూడా వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి. ఇక విత్తనాలు.
ఇత్తనాలు కూడా కాల్చుకు తింటే చాలా బాగుంటాయి.
ఫ్రెండ్స్, కృపా కొన్న పనసకాయనైతే నీట్గా కట్ చేశాను. చూడండి ఎన్ని విత్తనాలు వచ్చినాయో, బాగానే వచ్చినాయండి.
ప్లేట్ నిండా వచ్చాయి. మామూలుగా కొంటే ఎన్ని ఉంటాయా? ఒక 20 రూపాయలు, 30 రూపాయలకి నాలుగైదు అన్న ఇత్తనాలు ఇస్తారు.
నా అంతే ఇస్తారు ఇస్తారు.
అంటే మనకి అప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇంకో కొన్ని కొనుక్కుంటే బాగుండే అనిపిస్తుంది.
ఇప్పుడు
ఇప్పుడు ఎట్ట తినాలి ఇన్ని? ఎప్పుడు తినాలి?
<laughs> ఎన్ని రోజులకి తినాలి అని అనుకుంటున్నావా?
ఎప్పుడు తినేస్తా? ఎన్ని రోజులు ఉండవులే, ఎన్ని గంటలలో తినేస్తాం అనేది ఆలోచిస్తాం.
ఫ్రెండ్స్, పనసకాయ అంటే కృపకి చాలా ఇష్టం అండి. ఇలాగ ఎప్పుడైనా కాయ తెచ్చుకొని కట్ చేసి తిన్నావా?
తినలేదు, ఇదే ఫస్ట్.
తినలేదండి, ఇదే ఫస్ట్ టైము. తన కోరిక కూడా ఇది కాదు. తన కోరిక ఏంటంటే టౌన్కి వెళ్ళిన ప్రతిసారి వీటి మీదే ఉంటుంది తన చూపు అంతా.
నేను కనిపించే అంటే ఒయ్యా పనసకాయలు ఉన్నాయ్యా కొనుక్కుందామా, అడిగి చూద్దామా అని ఇదే.
కానీ నాకు ఎలాగ అనిపిస్తుంది అంటే కాయ అడుగుతుందేమో అనుకునేది. కాయ కాదు, అవి కట్ చేసి బాక్స్లో పెట్టుంటారు కదా, వాటిని అడిగేస్తాను నేను.
బాక్స్లో పెట్టుంటుందా?
కాయ లెక్కలో మళ్ళీ రిటర్న్లో తీసుకుందాం అనుకుంటా. అవునా, రిటర్న్లో వచ్చేటప్పుడు మర్చిపోవటం, ఇలాగ ప్రతిసారి ఎటా జరిగేది. తన కోరిక ఎన్నో రోజుల నుంచి కోరిక అంట తనకి.
ఈరోజు మాత్రం ఏంటి వదలలేదు ఈరోజు.
ఇప్పుడేగా అంటే నన్ను చేసుకున్న తర్వాతే కాదండి, చిన్నతనంలో తన పెళ్లి కాకునే ముందు చిన్న పిల్లగా ఉండేటప్పుడు వాళ్ళ అమ్మ నాన్నతో పాటు టౌన్కి వెళ్ళినప్పుడు మారణంగా తినేది, చాలా ఎక్కువగా తినేదంట వీటిని.
టౌన్కి వెళ్ళి మా నాన్న ఇయ్యే తీసిచ్చేది.
ఇది ఇచ్చేదంట కృపాకి.
అప్పుడు పేపర్ని చుట్టి ఇట్లా పెట్టించేది. ఇట్లా ఇట్లా చుట్టేసి దాంట్లో వేసి చేసేది. అప్పుడు కూర్చొని తింటా ఉండేది నేను ఎటన్నా పని మీద వెళ్ళినప్పుడు నాన్నలతో పాటు.
అది అప్పటి నుంచి అలవాటు ఉంది. కాకుండా నేను ఎప్పుడు తీసేయలేదు. తీసానా ఒకసారేమో,
తీసిచ్చిన జానుని ప్రెగ్నెంట్గా నీళ్ళు పోసుకునేటప్పుడు తీసి
ఒకసారే తీర్చాను. ఇప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. అందుకే ఈరోజు వద్దని తను వద్దులే కాయ అనింది, అయినా ఒప్పుకోలేదు.
<laughs>
లేదు నీకు నచ్చిన కాయ తీసుకొని చెప్పి తీసుకున్నాను. భార్య కోరిక తీర్చటంలో తప్పు లేదండి. పైగా ఆశపడింది తను చాలా ఇష్టంగా. ఇందా తిను, మొత్తం నీకే.
ఆ!
<laughs> తిను, బాగుంటాయి.
తిన్న పిల్లలకి కొన్ని తీసి పెట్టేద్దాం మంచి పెద్ద పెద్ద.
పిల్లలు కూడా తింటారు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు వీటిని. కొన్నింటి అన్ని తినేద్దామనే.
ఆ! తినలే.
చూడండి ఫ్రెండ్స్,
<laughs> తిను అనలే కదా. <laughs> తినలేం.
నేడు తింటా కృప. 6 కేజీలు పనసకాయ అది. టేస్ట్ మాత్రం
పనసకాయ బాగుంటాయి, రుచిగా ఉంటాయి, తీపి ఎక్కువ ఉంటాయి.
ఒక్కొక్క నిజంగా నేను ఫోన్లో చూడటం తప్ప పనసకాయ కట్ చేసేది దగ్గర నుంచి ఇదే. అందులో నా చేత నేను ఫస్ట్ టైం కట్ చేసా.
కట్ చేయటం ఇన్ని నా చేతిలో ఉన్నాయా అనుకుంటే ఎట్టుందంటే కొత్తగా ఉంది. ఎప్పుడు తిన్నిందే కదా చూస్తుంది, అట్ట కాదు. ఆ పనిని మనం చేసి మనం తింటేనే థ్రిల్లింగ్ వేరు.
ఇంకా చెట్టుకున్న కాయలను కోసి ఇంకా వాటిని కట్ చేస్తే అవి వేరే. ఇంకా
అవును. ఓయ్, మనం వేద్దాం విత్తనాలా?
మనకు వస్తుందా? ఇంటి పని పెట్టుకోండి.
ఏదైనా ఒక చెట్టు ఒక పక్క వేద్దాం. మనం ఇల్లు కట్టేటప్పటికి ఏదో పెద్దది అయిపోద్ది. అప్పుడు కొంచెం పెద్ద మొక్క అయినా పక్కన మార్చుకోవచ్చు.
మార్చుకోవచ్చా? చాలా చాలా థ్రిల్లింగ్గా ఉందండి, మాటలు రావట్లా. హ్యాపీ. ఆహా, నేను తినలేను, నాకు పెద్దగా అలవాట్లేదు.
తిన్నా. తినవా?
తింటా, పెద్దగా ఎప్పుడు తిన్నాను నేను, అందుకే నీకు తీసేయింది. కానీ నువ్వు ఎంత ఇష్టపడుతున్నావు సంగతి తెలియలే, గమనించలేకపోయా. లేకుంటే ఎప్పుడో తీర్చినవాడు.
ఏది అడిగినా తీసిచ్చండి. కాకపోతే అదే పెద్దగా గమనించలేదు. పైగా నేను అంత ఎక్కువగా ఫోర్స్ చేయలేదన్నమాట. ఈసారి మాత్రం తీసుకోవాల్సిందే కాయ అని తీసేసుకున్నాం. ఎట్ట వచ్చేస్తాం కాబట్టి టౌన్కి. ఇంట్లో పెట్టేద్దామా?
భలే ఉందండి. మీరు కూడా ఎప్పుడన్నా, ఇది పెళ్ళైన వాళ్ళకి మాత్రమే, మీ వైఫ్కి ఏది ఇష్టమైందో దాన్ని మీరు కనిపెట్టి ఇలాగా చేస్తుంటే కామెంట్ చేయండి. చేస్తుంటారులే, నేనే వెనకబడిపోయినా.
10 సంవత్సరాలు వెనుకున్నావు, ఒక్క సంవత్సరం కాదు, 10 సంవత్సరాలు వెనకే పెట్టేశాను నీ
చేస్తుంటారు. నాలాగా లేటుగా 10 సంవత్సరాల తర్వాత భార్యకి ఇష్టమైనట్టు ఇలాగ చేసి పెట్టిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, నన్ను కూడా మీ లిస్ట్లో చేర్చుకోండి.
భార్య కోరిక.
తన సంతోషమే నా సంతోషం.
ఫుల్ హ్యాపీ నిజంగా.
హ్యాపీగా అనిపించింది ఈరోజు.
నెల్లూరు నుంచి ఈ కాయ తెచ్చుకునేటప్పుడు నాకు అసలు ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోతామా, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోతామా, ఎప్పుడెప్పుడు కోపించేద్దామా ఈ కాయని పట్టుకొని చూస్తూ ఉండేది నేను. ఎప్పుడెప్పుడు తినాలి అంత ఆశగా.
అలాగా ఈ చాలా రోజుల తర్వాత ఈ యొక్క కళ అయితే నెరవేరింది.
కల.
మంచి కాయ.
ఓయం ఈ మధ్యలో కొన్ని కొన్ని కలలు కానీ చెప్తా ఉంటాను నీకు.
కళలు కానీ చెప్పు, నేను కూడా కళలోకి వచ్చి అవి నెరవేరుస్తుంటా.
రియల్గా ఇంకేమీ లేవు. ఒకవేళ ఉంటే గుర్తు చేసుకొని అడుగుతాను మళ్ళీ మా ఆయన్ని. తప్పులేదులేండి, మా ఆయన్నే కదా అడుగుతున్నాయా, అంతే కదా.
నన్నే కదా.
ఈ ఫ్రెండ్స్, ఈ కాయల్ని ఇట్లాగ తీసి జాగ్రత్త చేసి పెడతాం పిల్లల కోసం.
ఇది ఫ్రెండ్స్,
పిల్లలు మేమంతా కలిసి కూర్చొని తింటాము. ఇప్పుడు మేమిద్దరు తిన్న వరకి ఒక రెండు తింటాము. తర్వాత తీసి పెట్టేసి పిల్లల దగ్గర పెట్టేసి అందరం కూర్చొని మాట్లాడుకుంటా పిల్లలతో కాసేపు తింటా ఉంటే వాళ్ళకి కూడా బాగుంటది.
నేనైతే తినేసా కృప, ఇంక నువ్వే తిను. నేనైతే కట్ చేసేటప్పుడు కొన్ని తిన్నా. ఆ విత్తనాలన్నీ సేకరిస్తా. మన అడవిలో, నిజంగా మన అడవిలో మొత్తం చల్లేసి వస్తా, అక్కడక్కడక్కడ పెట్టేసి వస్తా.
వస్తాయో రావో.
మలుస్తాయి.
ఇక్కడ వెయ్యి మన ఇంటికాడ మొలకలు వచ్చిన తర్వాత జాగ్రత్త
అన్నీ వేస్తావా? ఎన్ని విత్తనాలు? దాదాపు 100 పైన ఉన్నాయి ఆడ విత్తనాలు. అన్ని విత్తనాలు సేకరించి అక్కడక్కడక్కడే వేస్తా, గుచ్చుతాను. అడవిలో వచ్చిన 100 విత్తనాలలో ఒక్క రెండు మూడు చెట్లు వచ్చినా కానీ మా ప్రాంతంలో కూడా ఈ పనసకాయ చెట్లు ఉన్నాయి అనేది సంతోషపడతాము. ఫారెస్ట్లో ఎత్తుకుపోయి గుచ్చేస్తాను. ఇది ఫ్రెండ్స్ వీడియో.
రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.
Bye bye.